దేవునికి స్తుతి కలుగును గాక. పోయిన వారము నేను క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా ఒక చక్కటి అంశాన్ని మీ దగ్గర తీసుకుని వచ్చాను. దాని యొక్క చివరి భాగం ఈరోజు నేను మాట్లాడనై ఉంటూ ఉన్నాను. మనము ధ్యానించిన అంశం ఏంటంటే బిలీఫ్ you can. నీవు నమ్ము, నీకు ఇది సాధ్యమే. నమ్ము, నీకు ఇది సాధ్యమే. మనం మన జీవితంలో అన్నీ కూడా సాధ్యమని నమ్మాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. అనేకమైన సార్లు సాతాను యొక్క ఆలోచన విధానాన్ని అనుసరించి మనము చెప్పుకునే మాట ఏమిటంటే, నాకు ఇది చేత కాదు, నాకు బలం సరిపోదు, నేను ఇది చెయ్యలేను, నేను దీనికి తగిన వాణ్ణి కాదు, ఇది నాకు చాలా పెద్దది, నే నాకు శక్తి సామర్థ్యాలు అసలు సరిపోవు, నేను దీనిలో విజయం సాధించలేను, మా కుటుంబంలో సమస్యలు ఇక తీరిపోవు, మా అప్పులు ఇక తీరిపోవు, నా యొక్క అనారోగ్యం ఇక తీరిపోదు. ఇటువంటి నెగటివ్ మాటలతోనే మన జీవితాలు అనేక సార్లు దేవుని యొక్క ఆశీర్వాదానికి దూరంగా ఉంటూ ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక మాట నేను చెప్పనివ్వండి. ఎప్పుడైతే మనము దేవుని వాక్యానుసారము కాని మాటలు మాట్లాడతామో, దేవుని యొక్క వ్యతిరేకమైన మాటలు మాట్లాడతామో, వాక్యానికి వ్యతిరేకమైన మాటలు మాట్లాడతామో, మనమే సాతానుకు బలం ఇచ్చిన వారమవుతూ ఉన్నాం. సాతాను మన మాటలను పట్టుకొని, ఆహా నువ్వు కూడా నమ్మకం ఉందా నువ్వు చేయలేనని, నాకు కూడా నమ్మకం ఉంది నువ్వు చేయలేవని అని వాడు నిజంగానే మన యొక్క పనులు ఆపటానికి వాడికి శక్తి ఇచ్చిన వారమవుతూ ఉన్నాం. అందుకనే నెగిటివ్ మాటలు అనేటువంటివి మన నోట్లో తీసుకురాకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండు వారాల క్రితం నేను ఈ యొక్క అంశాన్ని మీతో మాట్లాడాను. ఏం అంశం? మన నోట్లో ఎలాంటి మాటలు ఉండాలి? స్పీక్ లైఫ్ అనేటువంటి మాటలు మీ అందరికి చెప్పాను. జీవం మనం మాట్లాడాలి, నిర్మాణాత్మకమైన మాటలు మాట్లాడాలి, దీవెనకరమైన మాటలు మాట్లాడాలి, ఒక కృపాసహితమైన మాటలు మాట్లాడాలి, దేవునికి యోగ్యమైన మనం మాట్లాడాలి, ఇతరులకు మేలుకరమైన మాటలు మాట్లాడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే మన యొక్క ఆత్మలో కూడా మనం బలహీన పడకుండా నాకు ఇది సాధ్యమే, నన్ను బలపరచు వాని యందు నేను సమస్తమును చేయగలను అనే నమ్మకం మనందరికీ ఉండాలి. ఇది చాలా ప్రాముఖ్యం. ఇలా లేకపోయినట్లయితే మనం చాలా బలహీన పడతాం, ఏది కూడా చేయలేం, ఏది సాధించలేం. ఏ పని చూసినా అమ్మో ఈ పన నేను చేయలేనేమో, అమ్మో ఇంత డబ్బా నేను ఈ డబ్బు కట్టలేనేమో, అమ్మో ఇంత పెద్ద ఇంటి గురించి నేను ఆలోచించటమా, నాకు ఇది సాధ్యం కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి ఆలోచన విధానం ఉంటే మనం ఎప్పుడు కూడా అలాగే ఆ యొక్క దిగువ స్థాయి జీవితంలోనే మనం జీవిస్తాం. బైబిల్లో ఈ వాక్యం చెప్తూ ఉన్నది, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకు పిరికితనము కలిగిన ఆత్మను ఇవ్వలేదు, కానీ శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మనిచ్చాడు. అందరు నా వెనుక చెప్పండి, దేవుడు నాకు శక్తి కలిగిన ఆత్మనిచ్చాడు, దేవుడు నాకు సామర్థ్యమునిచ్చాడు, ప్రేమనిచ్చాడు, ఇంద్రియ నిగ్రహమునిచ్చాడు. హల్లెలూయా. ఆ యొక్క శక్తి చేత మనము ముందుకు వెళ్ళవలసిన వారమే. అందుకనే you should believe that you can do this. ఏ పని అయినా కూడా నువ్వు సాధించగలవని నువ్వు నమ్మాలి. దేవుడు నీ జీవితంలో ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు అనంటే ఆ ఉద్దేశానికి తగినటువంటి బలాన్ని నీకు ఇస్తాడు. ఒక దర్శనం ఆయన నీ విషయంలో కలిగి ఉన్నాడంటే దానికి కావలసిన సామర్థ్యం, దానికి కావలసిన సౌకర్యాలు కూడా నీకు ఇస్తాడు. అది నువ్వు నమ్మాలి. అది నువ్వు నమ్మినప్పుడే చేయగలవు. పోయిన ఆదివారము నాలుగు విషయాలు మనం చూసాం. మరొకసారి నేను నెమరు వేసిన తర్వాత మనం కొత్త విషయాలు మనం చూద్దాం. ముందుగా మరి నీకు ఇది సాధ్యమే అని నమ్మాలి అని అంటే నువ్వు కొన్నింటిని చేయకూడదు. దానిలో మొట్టమొదటిది నీ పట్టును సడలించకూడదు. నీ పట్టుదల నువ్వు సడలించకూడదు. నువ్వు ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, పోయినసారి ఈ చక్కటి దృష్టాంతాన్ని నేను చెప్పాను. బైబిల్లో రాయబడలేదు, కానీ ఇది వాస్తవంగా జరిగి ఉండవచ్చని నేను అనుకుంటూ ఉన్నాను. ఎప్పుడైతే నోవహుకు దేవుడు ఓడ కట్టమని, గొప్ప ప్రళయం రాబోతుందని చెప్పాడో, మరి ఆ యొక్క వార్త భూలోకంలో ఉన్న జంతువులన్నిటికీ కూడా వెళ్ళిపోయింది. మీరందరూ కూడా జతలు జతలుగా ఓడ దగ్గరకు వచ్చేసేయాలి అని. కాబట్టి ఈ వార్త విన్నటువంటి చిరుతపులి లాంటివి, జింక లాంటివి అతి వేగంగా పరిగెడుతూ ఉన్నాయి. అన్ని జంతువులలో భాగంగానే నత్త తాబేలు, నత్త తాబేలు కూడా ఈ వార్తను విన్నాయి. ఒకవైపున ఇవన్నీ కూడా ఫాస్ట్గా పరిగెడుతూ ఉన్నాయి, వేగంగా వెళ్ళిపోతూ ఉన్నాయి. కొన్నిసార్లు మీరు గమనించారా, మరి ఇవి పోయేవి పోకుండా కొన్నిసార్లు పక్కనున్న వారిని మరి డిస్కరేజ్ కూడా చేస్తూ ఉంటాయి. ఆ ఇంకంతే, నువ్వు మాత్రం నువ్వెప్పుడు చేరుకుంటావు, అంతా అయిపోతుంది, ఇంకా నువ్వు వచ్చేసరికి వరద కూడా వచ్చేసి అంతా మేమంతా వెళ్ళిపోయి ఉంటాం, నువ్వు ఇక్కడే ఉంటావు. ఆ విధమైనటువంటి పరిస్థితులు కూడా ఉండి ఉండవచ్చేమో. కానీ తాబేలు నత్త పట్టు వదలకుండా పట్టుదలతో ఒక్కొక్క అడుగు ఒక్కొక్క ఇంచు నడుచుకుంటూ, ఒక్కొక్క అడుగు ఒక్కొక్క ఇంచు నడుచుకుంటూ అవి తమ ప్రయాణాన్ని సాగించాయి. ఆశ్చర్యకరమైనది ఏంటంటే ప్రేమైన దేవుని బిడ్డలారా, వేగంగా వెళ్ళిపోయారు కొంతమంది, వేగంగా వెళ్ళిపోయాయి కొన్ని జంతువులు. కానీ అవి వేగంగా వెళ్ళిపోయాయని దేవుడు తొందరగా తలుపు మూయలా. ఆఖరి వరకు నత్త కొరకు తాబేలు కొరకు వెయిట్ చేసి అవి లోపలికి వచ్చినప్పుడు అప్పుడు తలుపేసేసాడు. హల్లెలూయా. ఈరోజు ప్రేమైన దేవుని బిడ్డలారా, నీకు నేను చెప్పేటువంటి దేవుని యొక్క వాక్యానుసారంగా చెప్పేటువంటిది, నువ్వు పట్టు వదలవద్దు. నీ యొక్క విజయం నిదానం కావచ్చేమో, కానీ నీ విజయం తథ్యమే. నువ్వు నిదానం కావచ్చు, కానీ తథ్యమే. అందుకనే ఈరోజు మన ఏ విషయంలో కూడా ప్రేమైన దేవుని బిడ్డలారా, మన బలహీన పడాల్సిన అవసరం లేదు. మనకందరికీ బలహీనతలు ఉన్నాయి. కాలేబు ముసలివాడు, కానీ పట్టు వదల్లా. యెహోషువ దగ్గరికి వచ్చాడు, అంటూ ఉన్నాడు, ఎప్పటి వలె నాకు బలమున్నది, ఇదిగో నాకు ఈ హెబ్రోన్ నివ్వు, ఈ పర్వతాన్ని నివ్వు, నేను వీరిని పోరాడి గెలిచి స్వాధీనపరుచుకుంటాను అని స్వాధీనపరుచుకున్నాడు. పట్టు వదల్లా. చిన్నవాడైన దావీదు, అమ్మో నేను చిన్నవాడిని కదా, ఇంత పెద్ద గొల్యాతుని ఎలా చంపుతాను అనుకోలా, పట్టు వదల్లా. పట్టుదలతో తను ముందుకు వస్తూ ఉన్నాడు. గిద్యోను నాకు అనుభవం లేదే అనట్లా, తను దేవుని యొక్క వాక్యానుసారంగా ధైర్యం తెచ్చుకొని ముందుకు వెళ్తున్నాడు. మోషే నాకు చేత కాదే, నత్తివాడినే అని ఆగిపోవట్లా, దేవుడిచ్చిన సలహా మేరకు తను ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాడు. ప్రేమైన దేవుడు, do not give up in life. ఓటములు రావచ్చు, ఓటములు ఓటమైనటువంటిది సర్వసాధారణమే, కానీ ఓటమి దగ్గర ఆగిపోకూడదు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మనందరం గుర్తు చేసుకోవాలి, winners are none other than ex losers who have not given up to try one more time. ఈ యొక్క విజయవంతులు అనేటువంటి వారు, వారు కూడా ఇంతకుముందు ఓడిపోయిన వారే, కానీ మరొకసారి ప్రయత్నించి మరి ప్రయత్నించినటువంటి వారు ఆ యొక్క విజయం పొందినటువంటి వారు. అందుకని మనము we should never give up in life. అందరూ నా వెనుక చెప్పండి, నేను పట్టు వదలకూడదు. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. రెండవది ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం రెండవదిగా చేయకూడనిది ఏంటంటే మన వెనుక తట్టు చూడకూడదు. మన వెనుక తట్టు చూడకూడదు.
ఎలా మనకు తెలుస్తుంది ఎందుకు మనం వెనుక తట్టు చూడకూడదు అని అంటే, దేవుని కళ్ళు ముందు పెట్టాడు. నువ్వు వెనుక తట్టు చూసే అవసరం నీకుంటే దేవుడు నీకు వెనుక కూడా కళ్ళు పెట్టేవాడు. మీరు ఎప్పుడైనా ప్రయత్నించండి ప్రేమైన దేవుని బిడ్డలారా, కానీ జాగ్రత్తగా ప్రయత్నించండి. ఒకవేళ నేను చెప్పిన తర్వాత కొంతమంది ప్రయత్నిస్తారు కూడా. వెనక తట్టు చూసుకొని ముందుకు నడవటం ప్రయత్నించండి. వెనక తట్టు చూసుకుంటూ ముందుకు నడవటం ప్రయత్నించండి. ఒకటి, నువ్వు తిన్నగా నడవలేవు. రెండవది, కొంత దూరం వెళ్ళిన తర్వాత పడతావు. నువ్వు తిన్నగా నడవలేవు ఒకటైతే, రెండవది కొంత దూరం పోయిన తర్వాత నువ్వు పడిపోతావు. కారణం ఏంటంటే దేవుడు మానవాళికి, నీకు నాకు దృక్పథం ఏం పెట్టాడంటే మనం ముందు చూడాలి, వెనుక చూడకూడదు. లోతు భార్య చూసింది, తన భవిష్యత్తు అయిపోయింది. నాగటిపై చేయి పెట్టి వెనుక తట్టు చూచు వాడెవడును నా యొక్క రాజ్యమునకు, తండ్రి రాజ్యమునకు పాత్రుడు కాదు. మన వెనుక తట్టు చూడటం అనేటువంటిది లోకాన్ని చూచిన దానితోనూ, పాపాన్ని చూచిన దానితోనూ, సాతాను సంబంధమైన విషయాలు చూచిన దానితోనూ సమానమని నీవు నేను జ్ఞాపకం చేసుకోవాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, మన యొక్క పాత కాలం లేకపోతే గతించిన కాలము ఎంత దుర్భరంగా కానీ, ఎంత దౌర్భాగ్యంగా కానీ, ఎంత దుర్వ్యసనాలతో కానీ, ఎంత ఘోరమైన విషయంగా కానీ ఉండవచ్చు. కానీ you need not see that, you need not look at that. నువ్వు చూడాల్సిన అవసరంలా. దేవుడు నీకు ముందు చూడమని అంటూ ఉన్నాడు. అందుకనే యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వాక్యాలు రాస్తున్నాడు, నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, అవి మీకు ఆశీర్వాదకరమైనవి, సమాధానకరమైనవి, అవి మీకు మేలుకరమైనవి, మీకు హానికరమైనవి కాదు. ప్రేమైన దేవుని బిడ్డలు ఎంతమంది నమ్ముతూ ఉన్నారు? దేవుడు మనల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు మన గతించిన కాలం గురించి కాదు, కానీ మన భవిష్యత్తు గురించి. హల్లెలూయా. మన భవిష్యత్తు గురించి. Our future is untouched, it's clear, it's plain, it has lot of potential. ఎంత పొటెన్షియల్ ఉంది, ఎంత సామర్థ్యం ఉంది. నీ యొక్క భవిష్యత్తు పేజీలను ఎవ్వరు పాడు చేయలేరు, ఎవరు ఇంకా పాడు చేయలేదు. ఆ భవిష్యత్తు నీ స్వంతం. ప్రేమైన దేవుని బిడ్డలారా, అందుకనే మనం గతించిన కాలం గురించి బాధపడాల్సిన అవసరం లేదు. అది విజయమైన ఓటమైనా మనం మరిచిపోయి, పౌలు చెప్తూ ఉన్నాడు, నేను వెనుక ఉన్న వాటిని మరిచి అంటూ ఉన్నాడు. ఇంకోటి అంటున్నాడు, ఆ మాట చెప్తూ, నేను ఇది ఒక్కటి నేను చేస్తూ ఉన్నాను. ఏమొక్కటి చేస్తూ ఉన్నాడు? వెనుక ఉన్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకై, నాకు బహుమానము కలగవలనని ముందున్న వాటి కొరకై నేను ప్రయాసపడుచు ఉన్నాను.
We are future beings. మనందరం కూడా భవిష్యత్తు గురించి ఆలోచన చేయాల్సిన వారమే. నీ జీవితము కూడా గొప్ప జీవితం నీ ముందుంటున్నది. అందుకనే వెనుక తట్టు చూడాల్సిన అవసరం ఏమాత్రం లేదు. మూడవది ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు ఫిర్యాదులు చేయటం ఆపివేసేయాలి. You should stop complaining in life. You should stop complaining. ప్రియమైన దేవుని బిడ్డలారా, మానవాళికి ఉన్నటువంటి ఒక నైజం అది. నైజం ఏంటంటే ఎంత మంచిగా ఉన్నా కూడా దాంట్లో ఏదో ఒకటి ప్రియమైన దేవుని బిడ్డలారా కంప్లైనింగ్ ఉంటుంది. అంటే అంటూ ఉంటారు చూసారా సామెత, కోడిగుడ్డు మీద కూడా ఈకలు పీకే స్వభావం అన్నమాట. కోడిగుడ్డు మీద కూడా ఈకలు ఎతుకుతారు కొంతమంది. ఎంత మంచిగా ఉన్నా, ఎంత మంచిగా ఉంటుంది, దేవుడిచ్చిన ఆశీర్వాదము ఎంత మంచిగా ఉంటుంది, కానీ దాంట్లో ఏదో ఒకటి కంప్లైంట్ చేసి ఉంటాం. ప్రభువా, నాకు ఇంకొక పెద్ద ఇల్లు ఇచ్చింటే బాగుండు కదా, లేకపోతే ఇంకో బైక్ ఇచ్చింటే బాగుండు, ఇంకా నాలుగు డ్రెస్సులు ఇచ్చింటే బాగుండు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి వినండి, నేను చెప్పేవి సత్యము, కానీ వింతగా అనిపిస్తాయి. కొంతమందికి ఇండియా అంటే నచ్చదు, కానీ మనం ఇండియాలోనే ఉండేది. ఇండియా అంతే, ఇండియా అంతే, మనం ఇండియాలోనే ఉన్నాం, కానీ we keep on complaining. Yes, some things are not right, but it's all right, you are living in India. కొంతమందికి వారి ఇల్లు నచ్చదు, కొంతమందికి వారి తల్లిదండ్రులు నచ్చరు, కొంతమందికి ప్రియమైన దేవుని బిడ్డరా అనుకుంటూ ఉంటారు, నాకే గనక అంత డబ్బు ఉండింటే, నాకే గనక ఈ ఫెసిలిటీస్ ఉండింటే, నాకే గనక ఈ ఉద్యోగం ఉండింటే, నేనే గనక అమెరికాలో పుట్టింటే, ఆహా జరగలేదు కదా, లేదు కదా. ఉన్న దానితో మనం సంతోషపడటం నేర్చుకోవాలి. అందుకే stop complaining. What will you achieve by complaining? నువ్వు కంప్లైంట్ చేయటం ద్వారా, దేవునికి ఫిర్యాదులు చేయటం ద్వారా నువ్వేం సాధిస్తావు? ప్రేమైన దేవుని బిడ్డలారా, పౌలు భక్తుడే ఇందులో మనందరికీ సాదృశ్యం, మనందరం నేర్చుకోవాలి. పౌలు భక్తుడు అంటున్నాడు, నేను అన్ని పరిస్థితుల్లో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును, లేమి స్థితిలో ఉండనెరుగుదును. I don't complain. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఇటువంటి కృప మనందరికీ దయచే. మనము ఫిర్యాదులు చేయటం ఆపివేసేయాలి. ఫిర్యాదులు మనం ఆపివేసేయాలి. కంప్లైనింగ్ నేచర్ ఉండకూడదు. ప్రేమైన దేవుని బిడ్డారు, నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నావో, ఎలాంటి పిలుపులో పిలువబడ్డావో దానిలో నమ్మకంగా ఉండటానికి మనం నేర్చుకోవాలి. లేనిది దేవుడు ఇస్తాడేమో, కానీ లేనంత వరకు లేనట్లుగా ఉండు. నువ్వు ప్రేమ, ఈ మాటను కూడా నేను చెప్పనివ్వండి, మనలో ఒక బలహీనత ఏంటంటే మనము లేని వాటిని గూర్చి చింతించుటను బట్టి ఉన్న ఆశీర్వాదాలను గుర్తించలేకపోతున్నాం.
లేని వాటిని గురించి చింతించుటను బట్టి ఉన్న ఆశీర్వాదాలను గుర్తించలేకపోతున్నాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, మీరు గమనించారా? మరి చిన్నపిల్లలకే కాదు కానీ పెద్దవారికి కూడా ఈ స్వభావం ఉంటుంది. ఏంటంటే పక్కింటి పుల్లకూరనే నచ్చుతుంది. మన ఇంట్లో పరమాన్నం చేసి ఎంత బిర్యానీలు చేసినా మన ఇంట్లో నచ్చవు. పక్కింట్లో పుల్లకూర ఉంటేనే అమ్మ ఎంత బా వాళ్ళు బాగా చేసుకుంటారు అంటారు. మన ఇంట్లో దేవుడు ఇచ్చాడు, నువ్వు సంతోషంగా తిను, దాంట్లో తృప్తిగా ఉండు, అంతేగాని అవతల వాళ్ళ గురించి ఎందుకు ఆలోచిస్తావు? అలాగే ప్రియమైన దేవుని బిడ్డల సంబంధాల విషయంలో కూడా అంతే. లోకమందరూ కూడా నీకు మంచివారుగా కనిపిస్తారు, నీ స్వంత భర్తనో నీ స్వంత భార్యనో నీకు శత్రువులుగా కనిపిస్తారు. లోకమందరూ బాగానే ఉంటారు మనకు, అందరూ అందరూ చక్కగా కనిపిస్తారు, కానీ మన స్వంత వారు మనకు శత్రువులుగా కనిపిస్తారు. Stop complaining, this is a bad nature. ప్రియమైన దేవుని బిడ్డ, నీ ఆశీర్వాదాలు దీని ద్వారా నువ్వు కోల్పోతావు. అందుకని మన జీవితంలో మనం కంప్లైంట్ చేయకూడదు. ప్రియమైన దేవుని బిడ్డరా, సమస్యలు ఎవరికి లేవు, యేసుకు కూడా ఉన్నాయి, పౌలుకు కూడా ఉన్నాయి. పౌలుకు దేవుడు ఒక ముళ్ళు పెట్టాడు, దేవుడు ముళ్ళు పెట్టాడు. పౌలు అన్నాడు, దేవా ఈ ముళ్ళును తీసివేయమని ఎన్నిసార్లు వేడుకున్నాడట? ముమ్మారు నేను వేడుకొంటిని, కానీ ప్రతిసారి దేవుడు ఏం చెప్పాడు? నా కృప నీకు ముళ్ళు తీసేయలా. ముళ్ళు తీయలే దేవుడు, కానీ దేవుడు పౌలుకు నా కృప నీకు చాలు, నేను దేవునికి వ్యతిరేకముగా హెచ్చిపోకుండా నిమిత్తం. ఆ రోజుల్లో దేవుడు అనుమతిచ్చాడు, ఈ రోజుల్లో కాదు. ప్రేమైన దేవుని బిడ్డలారా, అబ్రహాముకు ఇంతమంది, దావీదుకి ఇంతమంది, సొలొమోనుకి ఇంతమంది, కాబట్టి నేను కూడా ఇంతమంది. No, that's wrong, that's absolutely sinful. బహుభార్యాతత్వం అనేటువంటిది దేవునికి వ్యతిరేకమైనటువంటిది, అది పాపము. ఆ రోజుల్లో దేవుడు అనుమతించాడు, కానీ ఈ రోజుల్లో కాదు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మరి పెనిన్నా ప్రార్థన చేసినప్పుడు మీరు గమనించారా? మొదటి సమూయేలు ఒకటవ అధ్యాయంలో ఆమె తనకున్నటువంటి కొరత గురించి ప్రార్థించింది, కానీ పెనిన్నా గురించి కంప్లైంట్ ఇవ్వలా. పెనిన్నా గురించి కంప్లైంట్ ఇవ్వలా. పెనిన్నా ఇలా చేసింది ప్రభు, అలా చేసింది, ఈ మాటలు అనింది, ఆ మాట. నో, హన్నకు తెలుసు కంప్లైనింగ్ ద్వారా ఏమీ సాధించలేను నేను అని. అందుకని stop complaining and start praising God. నువ్వు ఫిర్యాదులు చేయటం ఆపివేయాలి, దేవుని స్తుతించడం నేర్చుకోవాలి, దేవుని స్తుతించడం మనం నేర్చుకోవాలి. నాలుగవది ప్రేమ దేవుని బిడ్డలారా, మనం చూసాం, do not entangle yourself. నిన్ను నీవు చిక్కుల్లో పెట్టుకొనవద్దు. రెండవ తిమోతి రెండవ అధ్యాయం నాలుగవ వాక్యం రాస్తున్నాడు, ఒక సైనికుడు తన్ను దండులో చేర్చుకున్న వారిని సంతోషపరచు నిమిత్తము ఈ జీవన వ్యాపారములో తాను చిక్కుకొనడు. మనలో అనేక మంది ఎందుకు సమస్యలు అనుభవిస్తున్నామరా అని అంటే మనకు మనమే చిక్కుల్లో పెట్టుకున్నాం.
మనకు మనమే చిక్కుల్లో పెట్టుకుంటూ ఉన్నాం. ఈరోజు మనం జాగ్రత్త పడాలి. పాపం అనేటువంటి చిక్కు మనం జాగ్రత్తగా ఉండాలి. క్రమశిక్షణ రాహిత్యం అనేటువంటి చిక్కులో మనం పడకూడదు. ఈ లోక స్వభావం అనేటువంటి చిక్కుల్లో మనం పడకూడదు. అనారోగ్యకరమైన సంబంధాల విషయంలో మనం చిక్కుల్లో పడకూడదు. టైం వేస్టర్స్, టైం కిల్లర్స్, సమయాన్ని వృధా చేసేటువంటి అలవాట్లతో మనం చిక్కుల్లో పడకూడదు. మనం జాగ్రత్తగా ఉండాలి. సమస్తమైన కాలగతులు ఆయన వశములో ఉన్నాయి. సమయం ఎంతో ప్రశస్తమైనది. అందుకనే దేవుడు నీకు పిలిచినటువంటి పిలుపును అంగీకరించి నెమ్మదిగా నీ జీవితంలో సమన్వయంతో ఆయన కొరకు జీవించడం చాలా చాలా అవసరమైనటువంటి విషయం అని నేను మీ అందరికీ కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నూతనమైన విషయం చెప్తూ ఉన్నాను. ఐదవది, do not devalue or undervalue yourself. నిన్ను నీవు దేవుడు నీకు ఇచ్చినటువంటి విలువను తక్కువ చేయవద్దు. దేవుని యొక్క వాక్య ప్రకారము ప్రేమైన దేవుని బిడ్డలారా, మనం పాపము చేసిన పరిస్థితుల్లో మనం పురుగులం, పాపము స్వభావం కలిగినప్పుడు మనం పందులము, లేకపోతే మనము ఈ లోకంలో ఉన్నప్పుడు మనం దుమ్ము లాంటి వారిమి. కానీ ఇప్పుడు నీవు యేసుక్రీస్తు రక్తంలో కడగబడినవు, యేసుక్రీస్తు కుమారుడవు, యేసుక్రీస్తు వలె జీవించుటకు పిలువబడిన ప్రశస్తమైన ఆయన సొత్తువు, రాజువైన యాజక సమూహానివి, సజీవమైన రాళ్ళు నీవు. నీవు నేను ఆయనకు వారసులమని దేవుని వాక్యం పిలుస్తూ ఉండగా మనల్ని మనం అండర్ వాల్యూ, డీవాల్యూ చేసుకోకూడదని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నీకు ఇది సాధ్యమే అని నువ్వు నమ్మాలి అని అంటే నీ విలువ నువ్వు తెలుసుకోవాలి. దేవుడు నీకు పిలుపు ఇచ్చాడు, దేవుడు నీకు అధికారం ఇచ్చాడు, దేవుడు నీకు గుర్తింపు ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని వింటున్న మనం అందరము కూడా మనం అందరం కూడా ఒకప్పుడు భయంకరమైన పాపులము, కానీ యేసు రక్తములో కడగబడి ఈరోజు ఆయనకు ఆయన నామమున పరిశుద్ధులుగా నీతిమంతులుగా ఉంటూ ఉన్నాం. అది మన నీతి కాదు, మన పరిశుద్ధత కాదు, మన సామర్థ్యం కాదు. మన ప్రభు అయిన యేసు సిలువలో మరణించాడు కాబట్టి ఆ నీతిని మనం పొందుకున్నాం. మనం దాన్ని సాధించుకోవాలా? అది కేవలం మనం పొందుకున్నాం అంతే. అయితే అది మనం గుర్తించుకోవాలి. ప్రేమైన దేవుని బిడ్డలారా, మీరు ఆలోచించండి. ఒక రాజు కుమారుడు ఒక రాజు కుమారుడు ఆ యొక్క పిలుపుకు తగినట్టుగా టీవీతో జీవించాలి. ఆ టీవీతో జీవించకుండా అల్లరి చిల్లరగా దుర్వ్యసనాలకు లోనైపోయి రోడ్ల మీద పడిపోయి, లేకపోతే పాప స్వభావం కలిగి అందరి మధ్యలో ఎంత చీప్గా ఉన్నట్లయితే, ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ రాజకుమారుడు ఎలాగూ తనకు అవమానం తెచ్చుకుంటాడు. తనను బట్టి ఎవరికి అవమానం తెస్తూ ఉన్నాడు? తన తండ్రికి అవమానం తెస్తూ ఉన్నాడు.
తన తండ్రికి అవమానం తెస్తూ ఉన్నాడు. అందుకే ఈరోజు మనందరము కూడా ఆ యొక్క టీవీతో మనం జీవించాలి. నేను గర్వముతో జీవించాలని చెప్పటంలా, నా నుంచి ఆ మాట మీరు వినటంలా, ఆ టీవీతో మనం జీవించాలి. నేను యేసు ప్రభు కుమారుడిని, యేసు ప్రభు కుమార్తెను, నేను ఇటువంటి మాట్లాడటం నాకు తగదు, నాకు శోభస్కరం కాదు, నేను ఇటువంటి పనులు చేయటం నాకు తగదు, ఇటువంటి చోట్లకు నేను వెళ్ళటం నాకు తగదు, ఇటువంటి స్నేహాలు చేయటం నాకు తగదు. నేను ఒక టీవీతో నేను జీవించాలి. నేను ఒక గౌరవంతో, ఆత్మ గౌరవంతో నేను బ్రతకాలి. నా యేసయ్యకు ఎక్కడ కూడా అవమానాన్ని నేను తీసుకురాకూడదు. నన్ను చూచిన వారు నా తండ్రిని మహిమపరచాలి అని మనం దేవుణ్ణి మహిమపరచున్నట్లుగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఆయన ఇచ్చిన విలువను కోల్పోకూడదు. We have value in our life. ఆయన గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఆయన మనల్ని పిలుస్తూ ఉన్నాడు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత మంచి మాటలు దేవుడు మనతో చెప్తూ ఉన్నాడు. ఈ మాటలు మన జీవితంలో మనము అన్వయించుకోగలిగినట్లయితే, మన సంఘాలలో మనం ఇవి అన్వయించుకోగలిగినట్లయితే, నేను తప్పనిసరిగా నమ్ముచూ ఉన్నాను, మన జీవితాలలో ఎంతో ఆనందం, ఎంతో ఆశీర్వాదం దేవుడు ఇవ్వాలని కోరుతూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యానికి ఆ శక్తి ఉన్నది. దేవుని యొక్క వాక్యము జీవమై ఉన్నటువంటిది. నీ జీవితానికి కావాల్సిన పరిష్కారము ఆ వాక్యములో ఉంటున్నది. ఈరోజు ఉన్న పాటున నిన్ను నువ్వు తగ్గించుకొని నీ యొక్క విషయాలన్నింటినీ ప్రక్కకు పెట్టేసాయి, పాపాన్ని వదిలేసాయి, దేవుని యొక్క సన్నిధిలో ఉన్న పాటున నిన్ను నువ్వు సమర్పించుకోవాలని నేను కోరుచూ ఉన్నాను. నిన్ను ప్రార్థనలో నడిపించాలని నేను కోరుచూ ఉన్నాను. దయచేసి కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. మనందరం ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల ప్రియ పరలోకపు తండ్రి, శాశ్వతమైన ప్రేమ, కృప, కనికరములు మా ఎడల కనపరచుటకు ఎంతో ఆనందించేటువంటి దేవానికి స్తోత్రాలు. నా ప్రియ సహోదరి సహోదరుల కొరకై నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. వారికి ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి. ఈరోజు వాక్యము ద్వారా మీరు మా అందరితో కూడా మాట్లాడి ఉన్నారు. ఆ వాక్యానుసారముగా నేను మేమందరం కూడా నడుచుకోవటానికి మాకు సహాయం చేయాలని ప్రార్థన చేస్తూ ఉన్నాం. పాపమును ప్రక్కకు పెట్టివేయటానికి, దుష్ట సాంగత్యాన్ని ప్రక్కకు పెట్టివేయటానికి, చెడు ఆలోచనలు వదిలివేయటానికి, చెడు వ్యసనముల నుంచి దూరంగా ఉండటానికి మీరు సహాయం చేయండి. పరిశుద్ధతను స్వీకరించటానికి, పరిశుద్ధతతో మేము ఆలోచించి నడుచుకోవటానికి మాకు సహాయం చేయండి. నా ప్రియ సహోదరి సహోదరులు ఎలాంటి కష్టములో ఉన్నా సరే తండ్రి, నీ దగ్గర నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఆ కష్టాలలో వారికి బలమును దయచేయండి. ఆ కష్టములు అధిగమించటానికి సహాయం చేయండి. మీ గొప్ప ఆశీర్వాదాల చేత వారి జీవితంలో నింపుమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. తండ్రి, అస్వస్థతగా ఉన్నటువంటి వారు ఈ సమయంలో మీ శక్తి చేత తాకబడుదురుగాక. మీ రక్తంలో స్వస్థత ఉండగా తండ్రి, ఎటువంటి అనారోగ్యము కలిగిన వారైనా సరే ఈ సమయంలోనే తండ్రి వారు స్వస్థత పొందుదురుగాక. మీరే కనికరించండి, కృప చూపించండి. మీ ఆశీర్వాదానికి మేమందరం కూడా వారసులుగా మీరు చేయమని ప్రార్థన చేస్తూ యేసునామముననే అడుగుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.